మన రక్షణ నిమిత్తమై గొల్గొతా కొండ మీద ఆఖరి రక్తపు బొట్టు వరకు ప్రభు చిందించాడే. అది ఎరిగితే, హల్లెలూయా. పౌలు అంటారు, మా శ్రమలు చులకని శ్రమలు, చాలా చిన్నవి. మా యేసయ్య మా నిమిత్తమై పడిన శ్రమలు ఎంత గొప్పవి. యేసయ్యను మనము ఎరగాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంట్లో ఫోటో పెట్టుకొని మా దేవుడని చూపించుకోవడం కాదండి, ఆయన శక్తిని మనం ఎరగాలి. మమ్మల్ని ఎందుకు చూస్తారండి? మా శక్తి చేత బలము చేత కాదు, దేవుడు ఆయన నామము ఎదుట వీనికి పూర్ణ రక్షణ కలగజేశాడు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా చెబుదాం అందరం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి మన పక్షాన ఉంటే జయం వస్తుంది, ఇంకొకటి మన పక్షాన ఉంటే పూర్ణ రక్షణ కలుగుతుంది. స్తోత్రం, హల్లెలూయా. చివరిగా ఇంకొక మాట ఏంటంటే, యెహెజ్కేలు గ్రంథంలో ఉంది, నేను మీ పక్షాన ఉన్నాను అంటాడు. ఎవరి పక్షానంటే భూమి దున్నబడి విత్తనము విత్తబడతది. ఎవరి పక్షానైతే నేను ఉంటానో భూమి దున్నబడి విత్తనము.